सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున మనం చాలా ముఖ్యమైనటువంటి అంశం గురించి చెప్పుకోబోతూ ఉన్నాం. హిందువులు పైకి రావాలి అనంటే కనుక చాలా చాలా సమస్యల్ని అధిగమించవలసి వస్తుంది. అందులో ముఖ్యమైనటువంటిది హిందూ యువతీ యువకులు వ్యసనాలకు దూరంగా ఉండాలి, దృష్టిలో పెట్టుకోవాలి. ఇది తల్లిదండ్రులు కూడా తమ పిల్లలు ఏమైనా వ్యసనాలకు లోనవుతూ ఉన్నారా అని ఖచ్చితంగా చూడవలసినటువంటి అవసరం ఉన్నది. మద్యపానం కావచ్చు, ధూమపానం కావచ్చు, ఇవి మనందరికీ తెలుసు. ఎందుకంటే ప్రతి సినిమాలోనూ కూడా మద్యపానం గురించి, ధూమపానం గురించి చెప్తూ ఉంటారు. కానీ సినిమాల్లో చెప్పనటువంటి వ్యసనాలు చాలా ఉన్నాయి. ఆ వ్యసనాలు ఏమిటి అనంటే కనుక ముఖ్యంగా జూదం. జూదానికి చాలా కుటుంబాలు బలైపోయినటువంటి సందర్భాలు కూడా చాలా చాలా ఉన్నాయి. కొన్ని సంవత్సరాల క్రితం నాకు బాగా తెలిసినటువంటి కుటుంబం. ఆ కుటుంబంలో దంపతులు, దంపతులకు ఒక్కడే కొడుకు. ఆ కొడుకుకి పంతొమ్మిది ఇరవై ఏళ్ళు ఉంటాయి. చాలా కాలంగా పేదరికం అనుభవిస్తూ ఉన్నటువంటి ఆ దంపతులు కొడుకు చేతికి అందొస్తాడు, అందొచ్చిన తరువాత మన యొక్క పేదరికం అంతా కూడా దూరమైపోతుంది, మనం కూడా కొంచెం స్థితిమంతమైనటువంటి ఒక జీవితాన్ని గడపచ్చు అని ఒక ఆశల పల్లకీలో విహరిస్తూ ఉన్నారు. తప్పులేదు, దానికి తగినట్లుగానే పిల్లవాడిని చదివించుకున్నారు, అంతా బాగానే ఉంది. వాళ్ళు కాయకష్టం చేస్తూ ఉండేవారు, భార్యాభర్త కొడుకుని చదివించుకుంటూ ఉండేవారు, అంతా కూడా సక్రమంగానే జరుగుతూ వచ్చింది. లోపం ఎక్కడొచ్చిందో తెలియదు కానీ, కాలేజీల్లోనో మరి లేకపోతే కాలేజీ బయటో తెలియదు కానీ, ఈ కొడుకు జూదానికి అలవాటు పడ్డాడు. జూదం అంటే మనందరికీ పేకాట మాత్రమే తెలుసు. కానీ జూదాల్లో చాలా రకాలు ఉన్నాయి, దృష్టిలో పెట్టుకోవాలి. ఆన్లైన్ రమ్మీ కావచ్చు, క్రికెట్ బెట్టింగ్ కావచ్చు, క్యాసినో కావచ్చు, అలాగే గుర్రపు రేసులు కావచ్చు, కోడి పందాలు కావచ్చు, ఇవన్నీ కూడా జూదాలు కిందకే లెక్క. డబ్బును మనం పణంగా పెట్టి అదృష్టం మీద ఆధారపడి ఆడేటటువంటి ఆటలు ఉంటాయి చూసారా. మన శక్తి ఆధారంగా మనం ఆడేటటువంటి ఆటలు వేరు. మన శక్తి బాగుంటే, మన పరిశ్రమ బాగుంటే, మన యొక్క కష్టం ఎంత ఎక్కువ ఉంటే ఫలితం మనకు అంత బాగుంటుంది. అలాంటి ఆటలు వేరు. అలాంటి ఆటల్ని అందరూ కూడా స్వాగతిస్తారు, హర్షిస్తారు. కానీ శక్తితో సంబంధం లేకుండా, కష్టంతో సంబంధం లేకుండా, కేవలం అదృష్టంతో మాత్రమే సంబంధం ఉన్నటువంటి ఆటలు ఉంటాయి చూసారా, అవన్నీ కూడా జూదాలే. కష్టపడి చాలా శ్రమతో చెమటోడ్చి చాలా చాలా పరిశ్రమ చేసి సాధన చేసి ఆడేటటువంటి ఆటలకు కూడా అప్పుడప్పుడు అదృష్టం అవసరం పడుతుంది. కానీ వీటి వేటితోని సంబంధం లేకుండా కేవలం అదృష్టం మీదనే ఆధారపడేటటువంటి ఆటలు ఉంటాయి చూసారా, అవే జూదాలు. అవే ముఖ్యంగా బెట్టింగులు, క్రికెట్ బెట్టింగులు, అలాగే నేటి రోజుల్లో ఆన్లైన్ రమ్మీ పేరుతో ఆన్లైన్లో కూడా జూదాలు ఆడిస్తూ ఉన్నారు. డబ్బులు వేలగా లక్షలుగా కూడా పోగొట్టేసుకుంటూ ఉన్నారు. గుర్రపు స్వారీలు కావచ్చు, పందాలు కావచ్చు, అదేవిధంగా కోడి పందాలు కావచ్చు, ఈ విధంగా డబ్బును పణంగా పెట్టి ఆడేటటువంటి చాలా ఆటలు ఉంటూ ఉంటాయి. అవన్నీ కూడా జూదాలే. అయితే ఇక ఆ దంపతుల విషయానికి వచ్చేస్తే ఆ దంపతులకు ఉన్నటువంటి ఏకైక కుమారుడతను. అల్లారు ముద్దుగా పెంచుకున్నారు, చదివించుకున్నారు. ఏదో సందర్భంలో క్రికెట్ బెట్టింగ్కి అలవాటు పడ్డాడు. క్రికెట్ బెట్టింగ్లో తల్లిదండ్రులకు తెలియకుండా బీరువాలో ఉన్నటువంటి ఒక లక్ష రూపాయలు తీసుకుని వెళ్ళి క్రికెట్ బెట్టింగ్లో పెట్టేశాడు. ఓడిపోయాడు. ఇంటికి వస్తే తల్లిదండ్రులు అడుగుతారు, ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక చేసేది లేక రైలు క్రింద తలపెట్టి ఆత్మహత్య చేసుకున్నాడు. ఎంత ఘోరమో చూడండి. ఒక మనిషి ప్రాణం తీసింది. ఆ మనిషి ప్రాణంతో పాటు తల్లి తండ్రి ఇద్దరూ జీవిస్తున్నా కూడా, జీవించి ఉన్నా కూడా జీవోత్సవాల కిందే లెక్క. ఒక్కగానొక్క కుమారుడు, కూతురు కూడా లేదు. పోని కూతురుంటే కూతురు కోసమైనా వాళ్ళు జీవించవచ్చు, లేదా ఇంకో కొడుకుంటే కొడుకు కోసమైనా జీవించవచ్చు. ఎవ్వరూ లేరు. ఉన్న ఒక్కగానొక్క కొడుకు కూడా క్రికెట్ బెట్టింగ్కి బలైపోయాడు. ఆ విధంగా ఉంటుంది ఈ యొక్క జూదాల ప్రభావము, దృష్టిలో పెట్టుకోవాలి. అంతేకాదు క్యాసినో ఆడుతూ ఉంటారు. క్యాసినో లేకపోతే ఆన్లైన్ రమ్మీ, ఇవన్నీ కూడా డబ్బు వేలాదిగా లక్షలాదిగా ధారపోస్తూ ఉంటారు, ఓడిపోతూ ఉంటారు, డబ్బులు పోతూనే ఉంటాయి. ఆన్లైన్ రమ్మీలో కానీ లేకపోతే క్యాసినోలో కానీ నేను ఇన్ని కోట్లు సంపాదించాను అని చెప్పిన వాడిని మనం ఎక్కడా చూడం, పోగొట్టుకున్న వాళ్ళనే చూస్తాం. ఆ విధంగా నాకు తెలిసినటువంటి మరొక కుటుంబం కూడా ఉంది. కోటీశ్వరులు, వాళ్ళకేమీ తక్కువ లేదు. ఉన్నటువంటి డబ్బును వాళ్ళు జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుంటూ జాగ్రత్తగా వ్యాపారం చేసుకుంటూ ఉంటే చాలు, వాళ్లకు వేరే పనే లేదు. కానీ ఆ భార్యాభర్తల్లో భర్తకు క్యాసినో అలవాటైపోయింది. క్యాసినో ఎప్పుడైతే అలవాటయిందో లక్షలాదిగా ఆ జూదంలో ఒడ్డుతూ ఉండేవాడు కోట్ల రూపాయలు కోల్పోతూ వచ్చాడు. చిట్ట చివరికి భార్యాభర్తలు విడిపోయినటువంటి పరిస్థితి కూడా దాపురించింది. దేనివల్ల? క్యాసినో వల్ల. ఉన్నటువంటి ఆ వంద నూట యాభై కోట్లు ఇతను ఇలాగే క్యాసినో ఆడుతూ ఉంటే మూడు నెలల్లోనే మొత్తం ఆరిపోతాయి అని భార్య అర్థం చేసుకుంది. బంధువులందరూ చెప్పినా కూడా అతను వినలేదు, క్యాసినో ఆడుతూనే ఉన్నాడు. అప్పటికే ముప్పై నలభై కోట్లు పోగొట్టుకున్నాడు. ఇక దాంతో ఇతనితో నేను వేగలేను అని చెప్పేసి భార్య విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఇవన్నీ ఎందుకు చెబుతూ ఉన్నాము అని అంటే మనకు వాస్తవాలుగా కనిపిస్తూ ఉన్నటువంటి ఈ సంఘటనల గురించి వేదం ఏనాడో చెప్పింది. ఋగ్వేదంలో పదవ మండలంలో ముప్పై నాలుగవ సూక్తం మీరు చూసినట్లయితే ద్యూత నివారణ సూక్తం, అక్షక్రీడ అంటారు. అక్షక్రీడ అంటే పాచికలాట. పాచికలాటతోనే మొదలైంది జూదం. ఆ తరువాత రకరకాలుగా రూపాంతరాలు చెంది నేటి రోజుల్లో మనం చూస్తున్నటువంటి రకరకాల జూదాలు ఉన్నాయి.
అక్షక్రీడ గురించి వేదం నాడే చెప్పింది. అక్షక్రీడ ఆడేవాడిని జూదరి అని వేదం నిందించింది. ఆ విధంగా జూదం అనే వ్యసనానికి లోనైనటువంటి ఒక పురుషుడు తన జీవితాన్ని ఏ విధంగా నాశనం చేసుకుంటాడు, తన కుటుంబం ఏ విధంగా నాశనం అయిపోతుంది, రోడ్డెక్కుతుంది అని వేదం ఎంతో కఠినంగా ఎంతో సున్నితంగా కూడా హెచ్చరిస్తుంది. ఆ సూక్తాన్ని మనం ఇప్పుడు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఋగ్వేద సంహిత పదవ మండలం ముప్పై నాలుగవ సూక్తం, అక్షక్రీడా సూక్తం అంటారు, అక్ష సూక్తం అని కూడా పేరు. ఓం ప్రావేపామా బృహతో మా ఆదయంతి ప్రవాతేజా ఇరీణే వర్వృతానాః సోమస్యేవ మౌజవతస్యా భక్షో విభీదాకో జాగృవిర్మహ్యామచ్ఛాన్ అనేటటువంటి మంత్రంతో ఈ సూక్తం ప్రారంభమవుతుంది. ఆ తరువాత నమా ఆమిమే ధనజీహీళ ఏషా శివా సఖిభ్య ఉతమహ్యామాసీత్ అక్షస్యాహమే ఏక పరస్యా హేతోరనువ్రతామప జాయామారోధం. ఈ మంత్రానికి అర్థమేమిటి అని మనం ఒక్కసారి చూసుకుంటే కనుక జూదరి అనుకుంటూ ఉన్నాడు, నా భార్య అందమైనది, నా వల్ల ఎప్పుడూ కూడా ఆమె దయనీయురాలు కాలేదు. అంటే తనను చూసి ఒకరు జాలి పడవలసినటువంటి పరిస్థితి ఎప్పుడూ కూడా ఆ అమ్మాయికి రాలేదు. ఎప్పుడూ కూడా తను సిగ్గుపడేటటువంటి పని నేను ఎప్పుడూ కూడా చేయలేదు. ఆమె నాకు నా బంధువులకి కూడా ఎన్నో సేవలు చేసింది. అయినప్పటికీ కూడా కేవలం జూదం కారణంగా నేను అనురాగవతి అయినటువంటి నా భార్యను విడిచిపెట్టవలసి వచ్చింది. ఈ జూదం ఎంత ఘోరమైనది అని జూదరి బాధపడుతూ ఉన్నాడు. ద్వేష్టి శ్వశ్రూరపాజాయారూణద్ధిననా ఆథితో విందతే మర్డితారం అశ్వస్యేవ జరాతో వస్న్యస్య నాహం విందామి కితవస్య భోగం. ఈ మంత్రంలో చెబుతూ ఉన్నారు, జూదము ఆడేటటువంటి జూదరి ఉంటాడు చూసారా, ఆ జూదరిని అత్త తిడుతుంది, అత్తగారు తిడుతుంది, భార్య విడిచిపెట్టేస్తుంది. జూదరి అడిగినప్పుడు ఎవ్వడూ కూడా డబ్బు ఇవ్వడు. ముసలి గుర్రాన్ని ఎవడు కొంటాడు, జూదరిని అడిగేవాడు కూడా ఉండడు. ఈ మంత్రంలో మనం ఇందాక చెప్పుకున్నటువంటి సంఘటన మనకు కనిపిస్తూ ఉన్నది. ఆ కోటీశ్వరుడు అని ఒక ఆయన్ని చెప్పాను చూసారా, అత్తగారు ఎల్లప్పుడూ కూడా అల్లుణ్ణి తిడుతూ ఉండేది. అల్లుడి మంచి కోసమే, నీకెప్పుడూ కూడా జూదమే తప్ప వేరే పని లేదా అని తిడుతూ ఉండేది. భార్య కూడా అదే విధంగా మందలిస్తూ ఉండేది. చూసింది చూసింది చూసింది, వేదం చెప్పినట్లుగా విడిచిపెట్టేసింది. అన్యే జాయాం పరీమృశంత్యస్య యస్యాగృధద్వేదానే వాజ్యా అక్షః పితా మాతా భ్రాతార ఏనమాహుర్నజానీమో నయాతా బద్ధమేతం.
ఈ మంత్రంలో చెబుతూ ఉన్నారు, ఎవరైతే జూదం ఆడతారో అంటే పాచికలు పట్టిన వాడు వాటిని విడుచుట దుర్లభము అని వేదం చెబుతూ ఉన్నది. పాచికలు అని అంటే కనుక పేకలు కావచ్చు, లేకపోతే క్యాసినో ఆడేటటువంటి అవేవో కొన్ని వస్తువులు ఉంటాయి, అవి కావచ్చు. వాటిని పట్టుకున్న వాళ్ళు అంటే వాటికి అలవాటు పడ్డవారు విడుచుట అనేది దుర్లభం. ఒకడి ధనం మీద ఈ యొక్క పాచిక ఉంటుంది చూసారా, ఆ పాచిక కన్ను పడింది అని అంటే కనుక ఆ కుటుంబం సర్వనాశనం అయిపోతుంది. వాడి భార్య కూడా దురదృష్టవశాత్తు వ్యభిచారిణి అయిపోతూ ఉంటుంది ఒక్కొక్క సందర్భంలో. జూదరి తల్లిదండ్రులు అన్నదమ్ములు కూడా వీడెవడో మాకు తెలియదు అని పరిత్యజించేస్తారు. జూదరులారా పట్టుకొని పొండి, పట్టుకొని పొండి, వీడికి మాకు ఎలాంటి సంబంధము లేదు అని స్వంత కుటుంబ సభ్యులు మిత్రులు కూడా వాడిని విడిచిపెట్టేస్తారు. అంతే కదండి, జూదం ఆటాడతారు, వేలు లక్షలు అప్పులు పెట్టేసి వచ్చేస్తారు. ఆ తోటి జూదరులందరూ కూడా మీ వాడు మాకు బాకీ పడ్డాడు ఇవ్వండి అని ఇంటి మీదకు వచ్చినప్పుడు వాడికి మాకు సంబంధం లేదు అని కుటుంబ సభ్యులు మిత్రులు అందరూ కూడా వీడిని విడిచిపెట్టేస్తారు అని వేదం సున్నితంగా చెబుతూ ఉన్నది. యదాదీధ్యేన దావిషాణ్యేభిః పరాయద్భ్యో వాహీయే సఖిభ్యః న్యుప్తాశ్చ బభ్రవో వాచమక్రాతం ఏమీదే ఏషాన్ నిష్కృతం జారిణీవా. ఈ మంత్రంలో చెబుతూ ఉన్నారు, జూదం ఆడను అనుకున్నప్పుడు జూదరులకు దూరంగా ఉంటాను. కానీ ఎప్పుడైతే నాకు మళ్ళీ ఆ జూదానికి సంబంధించినటువంటి వస్తువులు కనిపిస్తాయో అవి చూచినప్పుడు మాత్రం నాకు అస్సలు మనస్సు నిలువదు. కావున ఒక్కసారి జూదానికి అలవాటు పడ్డవాడు మళ్ళీ మానివేశాడు అనంటే కనుక విశేషమైనటువంటి దైవానుగ్రహమో లేకపోతే గురువు అనుగ్రహమో ఉంటేనే సాధ్యపడుతుంది. సభామే ఏతి కితవః పృచ్ఛమానో జేష్యామీతి తన్వా ఆశుషూజానః అక్షాసో అస్య వితీరంతి కామం ప్రతిదీవ్నే దధాత ఆకృతాని. ఈ మంత్రంలో చెబుతూ ఉన్నారు, జూదరి రొమ్ము చెరచి జూదంలోకి దూకుతాడు. గెలుపు నాదే గెలుపు నాదే అని విర్రవీగుతాడు. ఒక్కొక్కసారి పాచిక అంటే ఆ యొక్క జూదం వస్తువు ఏదైనా సరే జూదరి కోరిక తీరుస్తుంది. మరొక్కసారి మాత్రం పాచిక ఎదుటివాడి కోరిక తీరుస్తుంది. కానీ ఒక్కొక్కసారి పాచిక చేత నిలువదు, అంకుశము వలె గ్రుచ్చుతుంది, బాణం వలె పొడుస్తుంది, కత్తి వలె కోస్తుంది, కాల్చునట్లు తపింపజేస్తుంది. గెలిచిన వాడికి మాత్రం ఈ పాచిక ఏదైతే ఉంటుందో అది కొడుకు పుట్టినంత ఆనందాన్ని కలుగజేస్తుంది. అదేవిధంగా ఓడిపోయిన వాడికి కన్న బిడ్డను కోల్పోయినంత బాధను కలిగిస్తుంది. ఈ పాచిక ఎంత దౌర్భాగ్యమైనదో చూడండి అని వేదం ఉపదేశిస్తూ ఉన్నది. ఒక్కొక్క సందర్భంలో ఈ జూదం వల్ల ఓడిపోయినటువంటి వాడు ప్రాణాలు కూడా పోగొట్టుకుంటాడు అని వేదం చెబుతూ ఉన్నది. ఇందాక చెప్పాను చూసారా, ఒక అతను క్రికెట్ బెట్టింగ్లో ఓడిపోయాడు.
ఇంకా ఏమీ చేయలేక రైలు క్రింద పడి ప్రాణాలు తీసుకోవలసినటువంటి పరిస్థితి వచ్చింది. కావున మీ పిల్లలు క్రికెట్ బెట్టింగులో లేకపోతే ఆన్లైన్ రమ్మీ వంటి వాటికి అలవాటు పడుతున్నారేమో ఒక్కసారి మీరు ఒక కన్ను వేసి ఉంచాలి. జాయాతప్యతే కితవస్యా హీనా మాతా పుత్రస్య చరాతః క్వస్విత్ రణావాబిభ్యర్థనామిచ్చమానోన్యేషామస్తముప నక్తామేతి. ఇందులో చెబుతూ ఉన్నారు, జూదరి భార్య దీనురాలై విలపిస్తుంది. అతడి బిడ్డలు వీధుల వెంట తిరుగుతూ ఉంటారు. జూదరి తల్లి మనోవ్యధలో పడిపోతుంది. జూదరికి అప్పు పెట్టినటువంటి వాడు తన డబ్బు తిరిగి రాకను గురించి సందేహిస్తాడు. అంటే జూదరికి ఎవ్వడు కూడా అప్పివ్వడు. పాపం జూదరి మరొకరి ఇళ్లలో రాత్రులు గడుపుతాడు, సొంత ఇంట్లో గడపడు. ఎందుకంటే తెల్లవారో లేకపోతే అర్ధరాత్రో అప్పున్న వాళ్ళు వచ్చి వీడి మీద పడుతూ ఉంటారు. వాళ్ళ నుండి తప్పించుకుని వేరే ఇళ్లలో పడుకుంటూ ఉంటాడు. అలాంటి కర్మ జూదరికి వస్తుంది. ఇందాక చెప్పుకున్న వంటి కర్మ జూదరి కుటుంబానికి వస్తుంది. స్త్రియం దృష్ట్వా యాకితవంతా తాపాన్యేషాంజాయాం సుకృతం చ యోనిం పూర్వాహ్నే అశ్వాన్ యుయుజేహి బభ్రూన్సో అగ్నేరంతే వృషలః పాపాద. ఈ మంత్రంలో చెబుతూ ఉన్నారు, తన భార్య దుర్దశ చూసి జూదరి గుండె పగులుతుంది. ఇతరుల భార్యల సౌభాగ్యములు వారి మేడలు మిద్దెలు చూసి జూదరి కృంగిపోతూ ఉంటాడు. ఉదయాన జూదరి గుర్రము మీద అట్టహాసంగా వస్తాడు. ఆ రోజులను ఉద్దేశించి చెబుతూ ఉన్నారు. నేటి రోజుల్లో కారులో వెళుతూ ఉంటారు, లేకపోతే బైక్ మీద వెళుతూ ఉంటారు. ఆ జూదరియే సాయంత్రం దరిద్రుడై చలి కాచుకొనుటకు మంట ముందుకు చేరుతాడు. ఒంటి మీద బట్ట ఉండడం కూడా ఒక్కొక్కసారి అసాధ్యమే. జూదం గురించి, జూదరుల యొక్క దుస్థితి గురించి వేదం ఎంత బాగా చెబుతూ ఉన్నదో చూడండి. చిట్ట చివరిగా వేదం చేస్తూ ఉన్నటువంటి ఉపదేశం వినండి, ఎంతో అందంగా ఉంటుంది. అక్షైర్మాదీవ్యః కృషిమిత్కృషస్వ విత్తే రామస్వ బహుమన్యామానః తత్ర గావః కితవ తత్ర జాయా తన్మే విచష్టే సవితాయ మర్యః. ఒరే జూదరి, జూదం ఆడకు, జూదం ఆడకు, పొలం దున్నుకో, వ్యవసాయం చేసుకో. వ్యవసాయంలో వచ్చినటువంటి సంపద చేత తృప్తి నొందు, కృతార్థుడవు కమ్ము. అందువల్ల నీకు తిరిగి వెళ్ళిపోయినటువంటి భార్య లభిస్తుంది, అదేవిధంగా గో సంపద లభిస్తుంది. ఈ మాట నాతో సూర్యుడు చెప్పాడు అని సాక్షాత్తుగా దేవతలు పలుకుతూ ఉన్నారు. జూదాన్ని విడిచిపెట్టి వ్యవసాయం చేసుకోండి అని వేదం చెబుతూ ఉన్నది అని అంటే కనుక వేల సంవత్సరాల క్రితం, లక్షల సంవత్సరాల క్రితం వేదం చేసినటువంటి ఈ ఉపదేశం వల్లనే వేదం మనకు ఎప్పుడూ కూడా ఒక ఉన్నత స్థానంలో ఉంటుంది. వ్యవసాయం చేసుకుని జీవించు అని వేదం చెప్తే గొప్ప ఏమిటండి అని అంటే కనుక నేటి రోజుల్లో మనకు ఆ మాట అంత ప్రత్యేకంగా అనిపించకపోవచ్చు, కానీ వేల లక్షల సంవత్సరాలకు పూర్వమే వేదం ఈ విధమైనటువంటి ఉపదేశం చేసింది. జూదం ఆడుతున్న వారు జూదాన్ని విడిచిపెట్టి వ్యవసాయం చేసుకోవడం మేలు అని వేదం చెబుతూ ఉన్నది. అంతేకాని జూదం ఆడి కుటుంబాన్ని, కన్నతల్లిని, అత్తగారిని, భార్యను, పిల్లలను వీధి పాలు చేయకండి, మీ జీవితం దుర్భరమైపోతుంది అని వేదం ఉపదేశిస్తూ ఉన్నది. మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, పది మందికి కూడా మీరు షేర్ చేస్తారు. కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి. మీకు నచ్చితే, మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.